ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన శక్తివంతమైన ఉపాయం గురించి తెలుసుకుందాం. ఈ ఉపాయం చేయడం వల్ల ఇరవై నాలుగు గంటల్లో మీకు ధనం లభిస్తుంది. ఆశ్చర్యంగా అనిపించవచ్చు. ధనం లభించడం అంటే ఏంటో మీకు చెప్తాను. మనకి ధనం అవసరమైనప్పుడు మన చేతిలో ఒక్క రూపాయి కూడా ఉండదు. డబ్బుల కోసం వేరే వారి దగ్గరికి వెళ్ళవలసి వస్తుంది. మీరు అనుకున్న సమయానికి మీకు కావాల్సిన డబ్బు సమకూరడానికి ఈ ఉపాయం చేయవచ్చు. అర్థమైందనుకుంటాను. మీరు డబ్బు లేదు, మీరు వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళారు. వెళ్ళినప్పుడు వారు ఇస్తానన్నారు, తర్వాత ఇవ్వడం లేదు. అలా మీకు రావాల్సినది కూడా రావడం లేదు. అలాంటప్పుడు మీకు అలాంటి డబ్బులు ఇమీడియట్గా వస్తాయి. అలాగే మీ దగ్గర డబ్బులు లేవు, డబ్బులు లేకపోవడం వల్ల కుటుంబ పోషణ కూడా ఇబ్బందిగా ఉంది. అలాంటి సమయంలో ఏదో ఒక మార్గం ద్వారా మీకు డబ్బు అందుతుంది. అలాగే డబ్బుకి లోటు అనేది లేకుండా ఉండడానికి, ఆర్థిక సమస్యల నుండి బయటపడడానికి, ధనరాబడి రోజు రోజుకి పెరగడానికి ఈ ఉపాయాన్ని చేయవచ్చు. అలాగే ఈ ఉపాయం చేసిన అప్పులు త్వరగా తీరడానికి కూడా, అంటే అప్పుల నుండి బయటపడడానికి, మీకు మార్గాలు తెలియడానికి కూడా ఈ ఉపాయాన్ని చేయవచ్చు. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలస సమయంలో చేయకూడదు. ఈ ఉపాయాన్ని కూడా నియమం. అలాగే ఈ ఉపాయాన్ని మీరు ఏ రోజునైనా మొదలుపెట్టవచ్చు. ఈ ఉపాయాన్ని సాయంత్రం ఆరు దాటిన తర్వాత చేయాలి. మీరు స్నానం చేసిన తర్వాత చేయాలి. అంటే ఈ ఉపాయం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే స్నానం చేయకుండా చేయకూడదు. ఎందుకంటే మన ఉపాయాల్లో ఒక్కొక్కసారి ముఖం, కాళ్ళు, చేతులు కడుక్కోమని చేయమన్నారు, అలా చేయవచ్చు అని అడుగుతూ ఉంటారు. కాబట్టి చెప్తున్నాను, సాయంత్రం స్నానం చేసిన తర్వాత చేయాలి. స్నానం చేయకుండా ఈ ఉపాయం చేయకూడదు. ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థాలు మనం ప్రమిదలో అయినా వెలిగించవచ్చు. ఆవు నెయ్యి కావాలి, రెండు ఒత్తులు కావాలి, తెల్లటి ఒత్తులు, అలాగే ఎర్రటి క్లాత్ కావాలి. మనం ఒక మంత్రాన్ని, చిన్న మంత్రాన్ని జపం చేయాలి. దానికి మీకు వీలైతే తామరపూస మాల తీసుకోండి. తామరపూసల మాల లేకపోతే మీరు మామూలుగా కూడా జపం చేయవచ్చు. తామరపూసల మాలతో చేస్తే త్వరగా ఫలితం వస్తుంది. అలాగే మీ పూజా మందిరంలో లక్ష్మీ అమ్మవారి పటం ఉన్నా పర్వాలేదు, లేదంటే అమ్మవారి పటం లేదు మీ దగ్గర, మిగతా అమ్మవారి పటం ఏ పటమైనా సరే, మిగతా అమ్మవారి స్వరూపంగా ఉన్న ఏ పటం ముందైనా సరే ఈ పరిహారం, ఈ ఉపాయం చేయవచ్చు. మీరు ఆవు నెయ్యి కంపల్సరీ కావాలి, రెడ్ కలర్ అంటే క్లాత్ కంపల్సరీ కావాలి. ఇది మాత్రం రెండు కంపల్సరీ. ఇవి లేదనుకోండి, మీకు దొరకలేదనుకోండి, ఈ ఉపాయాన్ని చేయవద్దు. ఈ రెండు లేవండి, వేరే విధంగా చేయవచ్చా? చేయకూడదు. కంపల్సరీగా ఈ రెండు పదార్థాలు కంపల్సరీ కావాలి. అలాగే తర్వాత మీరు ఇవన్నీ రెడీ చేసుకున్న తర్వాత మీరు ముందుగా ఇలా రెడీ చేసుకొని ఒక ఎర్రటి క్లాత్ వేసి దాని మీద ఆవు నేతిని పెట్టి, అంటే దీప దీపం పెట్టి ముందు వెలిగించే ముందు మీ మనసులో ధనానికి సంబంధించిన కోరికలు ఏదైతే ఉన్నాయో అన్నీ చెప్పుకోండి. తర్వాత ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. ఈ మంత్ర జపం వచ్చేసి ఇలా తామర పూసల మాలతో చేయండి. ఇవి మీకు పూజా వస్తువులు అమ్మే షాపుల్లో ఈ మాలలు దొరుకుతాయి. మాల వచ్చేసి నూట యాభై నుంచి రెండు వందల యాభై రూపాయల మధ్యలో ఉంటుంది. ఆన్లైన్లో కూడా దొరుకుతాయి. అవి నూట ఎనిమిది పూసలు ఉంటుంది, అలాగే యాభై నాలుగు పూసలు ఉంటుంది. మనం తయారు చేయించుకోవచ్చు కూడా. మన దగ్గర తామర పూసలే ఉన్నాయి, మాల లేదు. మీరు ఒక్కొక్క పూసని పక్కన పెట్టుకోవచ్చు మంత్రం అయిపోయిన తర్వాత. అలా కూడా చేయవచ్చు. మన దగ్గర మాల లేదు, మరి పరిస్థితి ఏంటి? మీరు మామూలుగా కూడా చేయవచ్చు. కానీ తామర పూస మాలతో చేయటం వల్ల త్వరగా ఫలితం ఉంటుంది. ఇప్పుడు మనం ఎలా చేయాలో చెప్పుకున్నాం. మనం కింద దర్భచాప కానీ ఏదైనా ఉతికిన వస్త్రాన్ని కానీ వేసుకుని కూర్చొని పూజా మందిరంలో చేయవచ్చు. నిలబడి కూడా చేయవచ్చు. మేము మాకు ఒళ్ళు నొప్పులు ఉన్నాయండి, అనారోగ్యంగా ఉంటాం, కుర్చీలో కూర్చుని చేయవచ్చా? కుర్చీలో కూర్చుని చేయకూడదు. ఈ మంత్రజపం కుర్చీలో కూర్చుని చేయకూడదు. నిలబడి చేయవచ్చు లేదా కూర్చుని చేయవచ్చు. ఇది గుర్తుంచుకోవాలి. అలాగే ఈ ఉపాయాన్ని వారానికి ఒక్కసారి చేస్తూ ఉండండి. లేదు మీకు అంటే మాకు వీలు కాదు అనుకునేవారు వారానికి ఒక్కసారి, రోజు వీలవుతుంది అనుకునేవారు రోజు సాయంత్రం ఆరు తర్వాత చేయవచ్చు. ఈ ఉపాయం ఎటువంటి ధన సంబంధ సమస్యలైన అంటే మీకు ఈ ధనానికి సంబంధించిన ఎటువంటి సమస్య అయినా సరే మీరు బయటపడతారు. అవసరానికి సరిపడా ధనం మీ చేతికి సమకూరుతుంది. ఇది రోజు రోజుకి మీ ధన రాబడి పెరుగుతుంది. ఆర్థిక సమస్యల నుండి బయటపడతారు. పదార్థము, సమయము ఇది పర్టికులర్ గుర్తుంచుకోండి. ఇది మీరు గుర్తుంచుకొని చేయాలి. మాకు ఇది అవకాశం లేదు అంటే చేయవద్దు. మళ్ళీ చెప్తున్నాను, అవకాశం లేదంటే చేయవద్దు. అలాగే ఈ మంత్రజపం చేస్తున్నప్పుడు మీ ముఖం వచ్చేసి తూర్పు వైపుకి ఉత్తరం వైపుకి ఉండాలి. తూర్పు వైపుకి కానీ ఉత్తరం వైపుకి కానీ ఉండాలి ఈ మంత్రజపం చేస్తున్నప్పుడు. కొంతమందికి పూజా మందిరం దక్షిణంలో ఉంటుంది, కొంతమందికి పూజా మందిరం పడమరలో ఉంటుంది. అలాంటప్పుడు మీరు మీ ముఖాన్ని ఉత్తరం వైపు కానీ తూర్పు వైపు అంటే పూర్తి ఆపోజిట్లో ఉండలేరు కాబట్టి ఉత్తరం వైపు చేయండి. అదే మీరు దక్షిణ వైపు ఉంటే ఉత్తరం వైపు చేసుకోవచ్చు. అంటే దక్షిణ వైపు ఉన్నారనుకోండి, మీరు తూర్పు వైపు కూర్చు అంటే ముఖం తూర్పు వైపు చేసి చేయవచ్చు. ఆసనం కింద కంపల్సరీ కింద ఆసనం వేసుకోవాలి, గుర్తుంచుకోండి. అలాగే చాలామంది ఏమంటున్నారంటే, గురువుగారు మేము ఇది చేస్తూ వేరే చేయవచ్చా? నిర్భయంగా చేయవచ్చు. మీకు వీడియోల్లో ఇది చేస్తూ వేరేది చేయకూడదు అని చెప్తే మాత్రం చేయవద్దు. అలా చెప్పకపోతే చేయవచ్చు. అలాగే సమస్యల గురించి అడుగుతూనే ఉన్నారు, గురువుగారు మేము అది చేయవచ్చా, ఇది చేయవచ్చా? ఒకటి గుర్తుంచుకోండి, మీరు ఏది చేయగలిగితే అది ప్రయత్నించండి. పదార్థము, సమయము చాలా ఇంపార్టెంట్. ఈ రెండు అందుబాటులో లేనప్పుడు మీ ఇష్టం వచ్చిన మాత్రం చేయవద్దు. అలాగే కొంతమంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోను చా మీ గురువు గారు ఇదే వీడియో మేము వేరే ఛానల్లో చూస్తున్నామండి, వారు ఇంకేదో నాలుగు యాడ్ చేసి చెప్తున్నారు అని చెప్తున్నారు. మీకు అర్థమవుతుంది కదా, ఈ వీడియోని వేరే వాళ్ళు చెప్తున్నారు, కాపీ చేసి చెప్తున్నారు అన్నప్పుడు యాడ్ చేసి చెప్తున్నారని దాన్ని ఫాలో అవటం వల్ల మీరు ఇబ్బంది పడతారు. ఎందుకంటే కాపీ చేసినప్పుడు కొంతమంది ఏంటంటే వారి సొంత పైత్యాన్ని కూడా యాడ్ చేస్తూ ఉంటారు. ఆ సొంత పైత్యం వల్ల మీరు పరిహారం చేయడం వల్ల ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఎందుకంటే అది కాపీ అని మీకు తెలుసు కాబట్టి. అలాగే చాలామంది చెప్తూ ఉన్నారు, చాలా గురువుగారు అందుట్లో చూసాం ఇందుట్లో చూసామని. వారందరికీ కూడా అమ్మవారు సమాధానం చెప్తుంది. ఎందుకంటే మనం ఎదుటివారిని ఇబ్బంది పెట్టాలని కానీ ఎదుటివారిని ఏదో దెబ్బ కొట్టాలని ప్రయత్నం చే చేసేవారు ఎవరైనా సరే వారికి పరాదేవత ఖచ్చితంగా వారికి సమాధానం చెప్పి తీరుతుంది. అది గుర్తుంచుకోండి. మీరందరూ టెన్షన్ పడిపోయి గురువుగారు అదేంటి గురువుగారు ఇదేంటి అని ఇలాంటి కామెంట్స్ చేయడం మానేయండి. ఎందుకంటే ఖచ్చితంగా వారందరికీ కూడా అమ్మవారు సమాధానం చెప్తుంది. ఇది గుర్తుంచుకోవాల్సిన విషయం. ఈ ఉపాయంలో మళ్ళీ చెప్తున్నాను, మంత్రాన్ని నేను వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను. ఎందుకంటే మన వీడియో రికార్డ్ చేస్తున్నప్పుడు శబ్దం అనేది అటు ఇటుగా ఉండవచ్చు కాబట్టి మీకు ఈ మంత్రాన్ని కూడా నేను వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను. మీరు ఈ విధంగా చేస్తున్నప్పుడు నేను చూపిస్తాను. వెలిగించండి. ముందు వెలిగించిన తర్వాత మంత్రజపం చేయండి. మీకు చూపించడం కోసం మాత్రమే నేను ప్రాక్టికల్ ప్రాక్టికల్గా చూపిస్తున్నాను. ఆవు నెయ్యితో మాత్రమే వెలిగించాలి, అది గుర్తుంచుకోండి. కొబ్బరి నూనె కానీ వేది వాడవద్దు. ఇలా వేసి వెలిగించిన తర్వాత నైవేద్యం ఏమీ లేదు, పువ్వుల గురించి కూడా నేనేం చెప్పలేదు. ఇది సాధన మంత్రం పాయింట్ ఆఫ్ వ్యూలో. అలాగే మంత్రానికి గురువుపదేశంతో పని లేదు, అది కూడా గుర్తుంచుకోండి. మంత్రం చాలా తేలికైన మంత్రం, ఎవరైనా సరే చేయవచ్చు నిర్భయంగా. మేము మతాల్లో ఉన్నామండి, మేము చేయవచ్చు అని అడిగేవారు కొంతమంది ఉంటారు. మీరు చేయగలిగితే చేయండి, లేదంటే లేదు, అది గుర్తుంచుకోండి. మంత్రం వచ్చేసి ఓం ఐం శ్రీం మహాలక్ష్మి ప్రసీద ప్రసీద స్వాహ. ఓం ఐం శ్రీం మహాలక్ష్మి ప్రసీద ప్రసీద స్వాహ. ఈ మంత్రాన్ని మీరు నూట ఎనిమిది సార్లు జపించాలి. నూట ఎనిమిది సార్లు మాలతో జపించాలి. మాల కూడా కుడి చేత్తో పట్టుకోండి. ఈ ఉంగరపు వేలుంది కదా, ఈ కనుపు మీద తిప్పండి. అంతేగాని మనం మామూలుగా పట్టుకొని తిప్పడం చేయమాకండి. మన మీ దగ్గర మాల లేదు, తామర పూసలే ఉన్నాయి, ఒక్కొక్క పూస పట్టుకోండి, పక్కన పెట్టుకోండి, ఒక్కొక్క పూస పట్టుకొని పక్కన పెట్టుకోండి. అలా మీరు సాయంత్రం ఆరు దాటిన తర్వాత నుంచి రాత్రి పన్నెండు లోపు ఎప్పుడైనా చేయవచ్చు. ఇది గుర్తుంచుకోవాల్సిన విషయం. అమ్మవారి పటం కంపల్సరీగా ఉండాలి. అది ఏ అమ్మవారైనా పర్వాలేదు. మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే పరిపూర్ణమైన విశ్వాసం, నమ్మకంతో చేయండి. నమ్మకం లేని వారు, విశ్వాసం లేని వారు పొరపాటును కూడా ప్రయత్నం చేయవద్దు. మంత్రం మరొకసారి చెప్తాను. ఓం ఐం శ్రీం మహాలక్ష్మి ప్రసీద ప్రసీద స్వాహ. ఇది నేను వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను, చూడండి. అలాగే కొన్ని వీడియోలు చేస్తున్నప్పుడు గురువుగారు మాకు మధ్యలో ఆగిపోయిందండి, మేము చేయలేకపోతున్నామండి అనేవారు మళ్ళీ మొదటి నుంచి చేయండి. ఏదైనా ఇన్ని వారాలు చేయాలి అని చెప్తే అన్ని వారాలు పూర్తి కాకుండా మధ్యలో ఆగిపోతే మీరు మళ్ళీ మొదటి నుంచే చేయాలి, అది గుర్తుంచుకోండి. ఈ చేస్తూ చేయకూడదా అంటే ఏ వీడియోలో అయినా సరే ఈ వీడియో చేస్తూ వేరేది చేయకూడదు అంటే చేయకూడదు. నియమ నిబంధనలు, ఆహార నిబంధనలు వీడియోలో చెప్తే పాటించండి, ఏమీ లేకపోతే చెప్పకపోతే పాటించాల్సిన అవసరం లేదని గుర్తుంచుకోండి. అలాగే తాంత్రిక ఉపాయాలు, జ్యోతిష్య ఉపాయాలు ఇవన్నీ కూడా లాల్ కితాబ్ ఉపాయాలు కానీ అరుణ సహిత, రావణ సహిత వీటిలో ఉపాయాలు చెప్పినప్పుడు దాంట్లో విధి విధానాన్ని నేను ఏదైతే మీకు చెప్తున్నానో దాన్ని మీరు ఒకటికి రెండు సార్లు స్కిప్ చేయకుండా చూడండి, అర్థమైతే చేయండి. అలాగే మీరు చెప్తున్నారు కదా కాపీ చేసిన వాటిలో యాడ్ అయ్యాయండి వాటిని, మరి మా మీరు కాపీ చేసిన చూడటమే పెద్ద బూతు. దాంతోపాటు వారు ఏంటంటే మన దాన్ని తీసుకువెళ్ళి వారు వీడియో కోసం చేసుకోవడమో ఇలా చేస్తూ ఉంటారు. కాబట్టి అది గుర్తుంచుకోండి, ఖచ్చితంగా అమ్మవారి సమాధానం చెప్తుంది, ఇది నిజం. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి. రెండోది, కొంతమంది గురువుగారు మీ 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 పేరుతో వేరే వాళ్ళు మాకు ఫోన్ చేస్తున్నారంటే నా వీడియోలో మీరు నెంబర్లు పెట్టినా డిలీట్ చేయడం జరుగుతుంది. వీడియో డిస్క్రిప్షన్లో నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. మీతో నేను మాట్లాడేది ఆ నెంబర్ నుంచి తప్ప వేరే నెంబర్ నుంచి మీకు ఎవరూ కూడా కాల్ రాదు, చెప్పడం కూడా అవకాశం ఉండదు. ఇది గుర్తుంచుకోండి. ఎందుకంటే కొంతమంది కావాలనే చేస్తూ ఉంటారు, అది గుర్తుంచుకొని మీరు ప్రవర్తించండి. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.